ఆర్ఆర్బి గ్రూప్ డి మ్యాథమెటిక్స్లో రేఖీయ గణితం 2 బిట్స్ చూస్తాం. రేఖా గణితం చూసుకోండి. ఈ బిట్స్ చూసుకుంటే ఆన్సర్ టిక్ చేసాము చూడండి. ఈ పాస్ కావడం ఈజీగా పాస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్కి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జవాబులన్నీ దీంట్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నిన్న ఒక వీడియో తీసాను, ఇప్పుడు ఒక వీడియో తీస్తున్నాను. ఈజీగా మ్యాథమెటిక్స్లో బిట్స్లోనే ఈజీగా పాస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ బై నెక్స్ట్ సబ్జెక్ట్ వైజ్గా చెప్తాను. నా వీడియో చాలా లైక్ చేయండి.